హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే టీనేజ్లో ఉండే పిల్లలకి మనం ఏదన్నా ఇది చెయ్యి అని అంటే ఖచ్చితంగా దాన్ని ఫాలో కారు. సో వాళ్ళని ఎలా మనం మార్చుకోవాలన్నది టాపిక్ అనమాట. సో సింప్లీగా చెప్పాలంటే ఇది చేయడం వల్ల ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను, ఇలా ఉండడం వల్ల ఇలా ఫెయిల్యూర్ వాళ్ళయ్యారు వీళ్ళయ్యారు అని మనం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వు ఇలా చేస్తే నువ్వు ఫెయిల్యూర్ అవుతావు అని చెప్తే అస్సలు వినరు. ఎవరో అలా చేస్తే వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు, లేకపోతే నేను ఇలా చేయడం వల్ల ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేసినాను అని చెప్తే మాత్రమే వింటారు. కానీ ప్రాక్టికల్గా మనం ఇది చెయ్యి అంటే ఖచ్చితంగా వాళ్ళు వినరు, అసలు చెవుల్లో కూడా వేసుకోరు. నా అనుభవంగా నేను చెప్తున్నాను. నేను ఫర్ ఎగ్జాంపుల్ మా చరి గురించి చెప్తాను. నేను తను మామూలు యాక్చువల్గా ఒక మామూలు చిన్న స్కూల్లో అంటే మామూలు ఫస్ట్ జాయినింగ్ అప్పుడు మాత్రము ప్లే స్కూల్లో సరిగ్గా అంతగా చదవలేదు. ఫస్ట్ స్టాండర్డ్లో ఓకే కొంచెము మ్యాథ్స్ ఇవన్నీ కూడా కాన్సన్ట్రేషన్ చేసేది కాదనమాట. సో నేనేం చేశానంటే అప్పుడు కొద్దిగా ఒకసారి కొట్టాను నేను మా పాపని, కొద్దిగా చంప మీద రెండు చెంప వేసాను అనమాట. పాప రెడ్డిష్గా అయిపోయింది, చాలా బాధపడ్డారు నైట్ అంతా. అరే నేను కొట్టేసాను పాపము, నిదానంగా చెప్పు ఉండాల్సింది కదని చెప్పినా కూడా తను క్యాచ్ చేయలేకపోయింది. మీన్స్ ఏమంటే నేను కొడతానన్న భయంతో నేను చెప్పే మ్యాథ్స్ని తను కాన్సన్ట్రేషన్ చేయలేదు. నేను కొట్టేస్తాననే మైండ్ అంతా కొట్టడం మీదే ఉందన్నమాట. నాకు అది అర్థమైంది. సో నేను మళ్ళీ ఏం చేసినంటే కొట్టకుండా, నాన్న నీకు ఎన్నిసార్లు చెప్తాను నేను, ఫస్ట్ అర్థం చేసుకొని చెప్పని 10 టైమ్స్ అయినా కూడా చెప్తా ఉన్నాను అనమాట. సో అప్పటికి కూడా ఓకే కొద్ది కవర్ అయింది, కానీ దాని మీద ఇంట్రెస్ట్, సబ్జెక్ట్ అంటే చదువు అంటే ఇంట్రెస్టింగ్ లేకుండా ఉండిందనమాట. సో మళ్ళీ నేను కొట్టకూడదు అయితే మనం డిసైడ్ అయిపోయినాను నేను మా మెల్లగా చెప్పాలని. ఫైనల్గా నేను ఎంచుకున్న మెథడ్ ఏంటో తెలుసా, ఫెయిల్యూర్ అంటే ఎలా కష్టంగా ఉంటుంది అన్నది తనకి టేస్ట్ చూపించిన. నేను ఏం చేసినంటే యాక్చువల్గా నేను సైట్కి వెళ్ళి ఒక రోజు వచ్చాను, నేను సూపర్ యాక్షన్ చేస్తాను. నేను సైట్కి వెళ్ళి వచ్చి, నాన్న ఈరోజు నేను సరిగ్గా తను మేనేజ్ చేయలేకపోయినాను, ఫెయిల్యూర్ అయిపోయినాను, నేను ఎందుకు ఇలా చేశాను అని ఫుల్ యాక్షన్ చేశాను. తినకుండా కూర్చొని అట్లా యాక్షన్ చేశాను అనమాట. మా పాప, మమ్మీ దీనికి ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు అని చెప్పండి. అవును నాన్న, ఫెయిల్యూర్ అయితే మనము ఇంతగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, మనం ఫెయిల్ కాకూడదు, ఒకరి ముందు మనము తక్కువగా ఉండకూడదు అని చెప్పి అనేసి అని కొద్దిగా ఏదో చెప్పినట్టుగా నాకు నేను ఫెయిల్యూర్ అన్నట్టుగా నాకు నేను తిట్టుకున్నాను అనమాట. తిట్టుకున్నప్పుడు తను ఆలోచించడం స్టార్ట్ అయింది. మళ్ళీ ఏదైనా ఉన్నప్పుడు కూడా తనే, మమ్మీ నేను ఇంకా మార్కులు తక్కువ రాకూడదు నాకు కూడా అని చెప్పి తనే మోటివేషన్ లాగా అయిపోయింది అనమాట. నేను ఏదైనా చెప్పాలంటే ఫస్ట్ నేను తను పెద్ద ఫీల్ అయిపోయేసి తనకి నేను ఇంత దాంట్లో ఇంత డ్రాబ్యాక్ ఉంటుంది, మనం ఒకటి ఏదైనా కాన్సన్ట్రేషన్ చేయకపోయినా ఏదైనా విన్ కాకపోయినా తనకి ఇంత డ్రాబ్యాక్స్ ఉంటుందని నాకు నేను చూపించుకున్నట్టుగా తనకి చెప్పినట్టు కాకుండా ఒక పోర్ట్రేట్ లాగా చేశాను అనమాట. తను చాలా మారిపోయింది అనమాట. యాక్చువల్గా చెప్పంటే బెంగళూరుకి వెళ్ళినప్పుడు తన కన్నడ ఒక్క ముక్క రాదనమాట. 1.5 ఇయర్లో స్కూల్కి సెకండ్ వచ్చింది.
కన్నడ లాంగ్వేజ్లో యాక్చువల్లీ చెప్పాలంటే. మిగతా మామూలు సబ్జెక్టులు అయితే 1 or 2, 3, 4 ర్యాంక్స్లోనే ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ సబ్జెక్ట్ కన్నడ అస్సలు రాదు కదని చెప్పనే నేను చాలా టెన్షన్ పడినాను. నేను నాకు సిచ్యువేషన్ అప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. కానీ తను చాలా కాన్సన్ట్రేషన్గా సెకండ్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు తిరుపతికి వచ్చేసాను అనుకోండి అఫ్ కోర్స్. ఇప్పుడు తనకి ఫస్ట్ క్లాస్కి సడన్గా వెళ్ళినప్పుడు ఎంట్రన్స్ అది ఎగ్జామ్ పెడతారు కదా, దానికి కొంత తక్కువ మార్కులు వచ్చింది. వాళ్ళు మిస్ అనింది, నన్ను లెటర్ రాసి ఇవ్వమని చెప్పి నేను చెప్పాను, మా పాప అంత డ్రాబ్యాక్ కాదు మ్యామ్, ఆమె సెకండ్ వస్తుంది, సడన్గా వచ్చేటప్పటికి మ్యాథ్స్లో సమ్ మిస్టేక్ జరుగుతుంది, తనకేం లేదు అని చెప్పంటే ఆవిడ నమ్మలేదు. సరే ఓకే నేను రాసి ఇచ్చేసాను అనమాట. సో నా బాబీ మీద నాకు కాన్సన్ట్రేషన్ ఉంది కదా. ఇప్పుడు తను ఎలాగుంటుందంటే నాతో టైం స్పెండ్ చేయదు. ఒకసారి నేను అడుగుతాను, నేను అంత చదవద్దు నాన్న, అంత చెయ్యొద్దు అనేసి అన్నా కూడా తను చదువుకునే ఉంటుంది అనమాట. ఈ తనకు ఒక్కటే ఒకటి రీజన్, ఒక రోజు ఏమైందంటే అసలు నాన్న నువ్వేమవుతావు అని అంటే నేను తనకి ఏం సమాధానం చెప్పలేదు. సరే నేను కావాలని ఆ రోజు కుకింగ్ చేసుకుంటూ పనాం రాలేదని చెప్పండి చెత్తలు చెమ్ముకుంటూ అన్ని పనులు చేసుకుంటున్నాను నేను. పనాం కూడా నేను రావద్దని చెప్పిన యాక్చువల్గా చెప్పాలంటే. మరుసటి రోజు పెద్ద వాపసాపాలు పడిపెట్టి యాక్షన్ చేసినాను నేను. అప్పుడు ఎలా చెప్పానంటే నేను, నాన్న అసలు వర్కర్స్ లేకపోతే మనకు చాలా ఇబ్బంది, మనం అంటే మనం చదువుకోకపోయినా కూడా ఎన్ని పనులు హౌస్ వైఫ్గా ఉంటే మనము ఇలా అన్ని పనులు ఫ్యూచర్లో వర్కర్స్ దొరుకుతారో లేదో తెలియదు, మనం కుకింగ్ చేసుకోవాలి, చెత్తలు చెమ్ముకోవాలి, ఎన్ని చేసుకోవాలి, ఇంత కష్టం ఉంటుంది. అసలే మనం ఒక పెద్ద ఆఫీసర్ అయిపోతే మనకి ఇన్ని పనులు ఉండవు, అప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ కొద్ది వర్కర్స్ సర్వెంట్లు అంతా కూడా అరేంజ్ చేస్తుంది, మనకు అంత ప్రాబ్లం ఉండదు అన్నట్టుగా చెప్తే తను మోటివేషన్ అయిపోయి ఇప్పుడు అసలు మనం ఏం పనే చేయకుండా అంటే ఏం చేయాలి మమ్మీ అనేది. ఆ రోజు యాక్చువల్గా రెండు పనులు మా పాప చెప్పిన, అంటే చెత్తలు చెమ్మని చెప్పినాను నేను. మమ్మీ నేను ఈ పనులన్నీ చేయను అనేది, పనే చేయకుండా ఎట్లా ఫ్యూచర్లో అంటే అసలు నీ పనే చేయకుండా ఏం చేయాలి మమ్మీ అనేది. నేను చెప్పాను పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయిపోవాలి నాన్న, అప్పుడు డ్రైవర్ ఒకరు ఉంటారు, నువ్వు ఇంట్లో సర్వెంట్లు ఉంటారు, నువ్వు నేరుగా తెల్లాలేసి 8కి లేసి రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, టిఫిన్ తినేసి పని ఏం చేయాల్సిన పని లేదు, ఆడికెళ్ళి జస్ట్ సంతకాలు పెట్టి సైట్ విజిట్కి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే చాలు, మళ్ళీ ఆఫ్టర్ మంచి లంచ్ ఉంటుంది, ఏసీ రూమ్స్ ఉంటుంది, సర్వెంట్లు ఉంటారు, నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకొని వర్కర్స్ ఉంటారు, అంత హ్యాపీగా అసలు ఏ పని చేయాల్సిన పని లేదు నాన్న, ఐఏఎస్ ఆఫీసర్ అయిపో అని చెప్పాను నేను, ఒక కలెక్టర్ అయిపో అని చెప్పాను. ఏదన్నా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపో, ఒక ఆఫీసర్ లెవెల్లోకి వెళ్ళిపో, అప్పుడైతే ఏ పని చేయాల్సిన పని లేదు అని చెప్పిన. ఇప్పుడు అది ఏం చేస్తుందంటే పని చేయాల్సి వస్తుందని చెప్పని 4కి లేస్తుంది, 5కి లేస్తుంది. నాన్న నాకే ఉంటుంది, నన్ను పనుకుంటావా లేదో నేను తిడుతూ ఉంటా. ఇప్పుడు నేను చదువు అనే చెప్పను, నేను అసలు చదవద్దంటాను ఇప్పుడు నేను. నాన్న అంత టైం స్పెండ్ చేయొద్దు, అంత చెయ్యొద్దు అంటాను నేను. తను చదువుతూనే ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ 1 or 2 ర్యాంక్లోనే ఉంటుంది అనమాట, గ్రేడ్ 1లోకే ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే నేను చదువు ఇంకా ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే అసలు నేను తను ఎక్కువగా టైము మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేస్తుందని నేనే అలారం ఆఫ్ చేసేసి 6కి లేపుతాను. ఒక్కోసారి నాకు తెలియకుండానే 5కి లేసేసి వెళ్ళి చదువుకుంటూ ఉంటుంది మిద్దె పైకి వెళ్ళి అనమాట. పిల్లల్ని ఎందుకు ఇంత చెప్తున్నానంటే మనం ఇది చెయ్యి అని ఫోర్స్ఫుల్గా చెప్తే అస్సలు వినరు. దాన్ని ఒక మోటివేషన్ లెవెల్లో, లేకపోతే మనం ఫీల్ అయ్యామో, మనం ఫీల్ అయ్యి మనము ఇలా చేస్తే ఇలా ఫీల్ అవుతాను కూడా ఇలా జరుగుతుందని కూడా చెప్పకూడదు. ఇలా చేస్తే ఇన్ని డ్రాబ్యాక్స్ ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు క్యాచ్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకూడదని వాళ్ళు ఒక లెవెల్కి వెళ్ళిపోతారు. యాక్చువల్లీ చెప్పాలంటే మా పాప చెప్తుంది, స్కూల్లో కాపీ చేస్తూ ఉంటారు మమ్మీ, మన ఇంత హార్డ్ వర్క్ చేస్తుంది, చదివినా కూడా కాపీ చేసే వాళ్ళకి కూడా మార్కులు వస్తున్నాయి, మరి ఎలా చేయాలంటుంది. వదిలే నాన్న, వీళ్ళు 10th ఇంటర్వ్యూలకి వెళ్ళినప్పుడు అప్పుడు కాపీలు చేయలేరు, సో నువ్వు దాన్ని పక్కన పెట్టేస్తే నీ వరకు నువ్వు చదువుకుంటాను నేను. ఎందుకు చెప్పంటే ఇప్పుడు మామూలుగా టీనేజ్ పిల్లలు ఏదైనా కానీ మనం చెప్తే మనం ఖచ్చితంగా వినరు. సో వాళ్ళని ఎలా డైవర్ట్ చేసుకొని మనం మోటివేషన్ చేసుకొని వాళ్ళని మోటివేషన్ ఇవ్వాలి అనేది అనమాట నేను ఇంత స్టోరీ చెప్పడం అనమాట. సో నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు కూడా కొంతమందికి ఇది ఏదైనా వర్కౌట్ అయితే ట్రై చేయండి. పిల్లల్ని మేనేజ్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం. ఎంత ప్రాపర్టీస్ ఇచ్చినా, ఎంత మనీ ఇచ్చినా వాళ్ళకంటూ ఒక స్టాండర్డ్స్ మనము వాళ్ళని బిల్డప్ చేయాలంట. వాళ్ళలో ఒక స్టాండర్డ్స్ మనం బిల్డప్ చేయాలి. అప్పుడే వాళ్ళకి ఏం ఇవ్వకపోయినా లైఫ్లో బాగా బతుకుతారు.